సింగరేణి ఎన్నికల్లో గెలిచిన కార్మిక సంఘాలకు తక్షణమే సర్టిఫికెట్లు అందజేయాలని ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య సంబంధిత అధికారులను డిమాండ్ చేశారు. ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ సంఘాల కుట్రలో భాగంగానే సర్టిఫికెట్ల జారీలో జాప్యం జరుగుతుందని ఇతర సంఘాలు చేస్తున్న ఆరోపణలు అర్ధరహితమని ఖండించారు. సర్టిఫికెట్ జారీలో జాప్యం జరుగుతున్నా కార్మిక సమస్యల పరిష్కారంలో ఏఐటీయూసీ ఏమాత్రం అలసత్వాన్ని ప్రదర్శించడం లేదని చెబుతున్నా సీతారామయ్యతో మా correspondent Pudari Kumar face to face.
Singareni ఎన్నికలు జరిగి రెండు నెలలు గడుస్తున్నప్పటికీ గెలిచిన కార్మిక సంఘాలకు ఇప్పటివరకు సర్టిఫికెట్లు పంపిణీ చేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఈ అంశంతో పాటు ఏఐటీయూసీ కార్యాచరణపై మనతో మాట్లాడేందుకు యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు సిద్ధంగా ఉన్నారు. గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి రెండు నెలలు దాటింది. అయినప్పటికీ ఇప్పటి వరకు గెలిచిన కార్మిక సంఘాలకు సర్టిఫికెట్లు జారీ చేయని పరిస్థితి. ఇందుకు గల కారణాలు ఏమనుకుంటున్నారు, ఎట్లా స్పందిస్తారు?
అందరికీ నమస్కారం. సింగరేణిలో మీరు అన్నట్టుగా ఎన్నికలు జరిగి రెండు నెలలు అయినప్పటికి కూడా సింగరేణి యాజమాన్యమేమో గతంలో ఆర్ఎల్సీఏ లెటర్ ఇచ్చేవాడు కాబట్టి ఆర్ఎల్సీఏ ఇవ్వాలని వాళ్ళు అంటున్నారు. ఆర్ఎల్సీ డిపార్ట్మెంట్ వాళ్ళేమో మేము సింగరేణి యాజమాన్యాన్ని పంపించేశాం, ఎవరు గుర్తింపు ఎవరు ప్రాతినిధ్యం ఎక్కడెక్కడ అనేది పంపించాం, వాళ్ళే ఇచ్చుకోవాలని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఇవాళ రెండు నెలలు అయినప్పటికి కూడా గుర్తింపు సంఘం లెటర్ ఇవ్వకపోవటం వల్ల సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా గతంలో మూడు నాలుగు సంవత్సరాలు పైగా స్ట్రక్చర్డ్ మీటింగ్ కానీ జేసీసీ మీటింగ్ కానీ జరగకపోవటం వల్ల చాలా సమస్యలు పెండింగ్ అయినాయి. మరి ఇప్పుడు ఎలక్షన్ ఎలక్షన్లు జరిగిన తర్వాతనైనా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల లెటర్లు ఇచ్చేస్తే వాళ్ళ పరిధిలో వాళ్ళు పనిచేస్తారు. స్ట్రక్చర్డ్ మీటింగులు కార్మికుల సమస్యలు పెండింగ్ ఏమున్నాయో వాటి వాటన్నింటిని కూడా తీసుకురావాలి. ముఖ్యంగా ఇవాళ సింగరేణి కార్మికులకి ఏదైతే కోల్ ఇండియా కార్మికులకి ఇస్తున్నట్టుగా అలవెన్సెస్ పైన పెర్క్స్ పైన ఇన్కమ్ ట్యాక్స్ కంపెనీ పేమెంట్ చేయాలని, అట్లాగే సొంత ఇంటి పథకాన్ని సింగరేణిలో అమలు చేయాలని, ఈ రెండు ప్రధాన సమస్యలు ఉన్నాయి. వీటితో పాటు ఇంకా మైనింగ్ స్టాఫ్ కానీ ట్రేడ్స్మెన్ల సమస్యలు కానీ ఇంకా ఇతర సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ పరిష్కారం కావాలంటే యాజమాన్యం మీటింగులు పెట్టాలి. కాబట్టి మేము లెటర్ రాశాం, సింగరేణి యాజమాన్యానికి రాశాం, అటు చీఫ్ లేబర్ కమిషనర్కి కూడా రాశాం, తొందరగా మీరు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల లెటర్లు ఇవ్వాలని రాశాం. ఒకవేళ కనుక తొందరలో పరిష్కారం చేయకపోతే దీనిపైన కూడా ఆందోళన చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం.
కానీ రెండు సంవత్సరాలుగా ఉన్న కాల పరిమితిని నాలుగు సంవత్సరాలకు పెంచుకోవాలనే కుట్రలో భాగంగానే ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ ఒక కుట్రపూరితంగా డ్రామా ఆడుతున్నాయని ఆరోపిస్తున్న ఇతర కార్మిక సంఘాలకు మీరు ఇచ్చే సమాధానం ఏంటి సర్టిఫికెట్ల విషయంలో?
మేమేం కుట్ర చేయటం లేదు, ఇంకోళ్ళు ఏం చేస్తున్నారని కూడా భావిస్తలేము. మేము అనుకునేది ఏంటంటే గతంలో సింగరేణిలో నాలుగు సంవత్సరాలు గుర్తింపుగా ఉన్నాం. మేము ఫస్ట్ రెండు సార్లు గెలిచినప్పుడు రెండు రెండు సంవత్సరాలే ఉన్నాం, మాకేం అభ్యంతరం లేదు, అట్నే చేశాం. తర్వాత ఐఎన్టీయూసీ గెలిచిన తర్వాత అప్పుడు నాలుగు చేశారు, అదే సిస్టమ్ కొనసాగుతుంది. పోయినసారి అయితే ఆరున్నర సంవత్సరాలు అయింది. కాబట్టి ఎక్కువ కాలం ఉంటే అందరూ రాసిచ్చాం కదా. సింగరేణి ఎన్నికల కంటే ముందే రెండు వేల ఇరవై మూడు నాడు దాదాపు ఒకటి రెండు సంఘాలు తప్ప మెజార్టీ సంఘాలు అందరూ కూడా దాదాపు నూటికి తొంభై ఓట్లు వచ్చినటువంటి సంఘాలు అందరూ కూడా నాలుగు సంవత్సరాలు ఉండాలని సింగరేణి భవన్లో రాతపూర్వకంగా రాసిచ్చారు. ఇవాళ మళ్ళీ ఏఐటీసీ కుట్ర చేస్తుందని మీరు ఎట్లా అంటారు? కాబట్టి ఇది గతంలో ఎట్లుందో అట్నే చేయమని చెప్తున్నాం. ఇక అది మేనేజ్మెంట్ ఇష్టం, ఆర్ఎల్సీ ఇష్టం, మేము ఎట్లున్నా సిద్ధం ఉంటాం.
కానీ సింగరేణి సంస్థలో ఏఐటీసీ అనేది చాలా సుదీర్ఘమైన చరిత్ర కలిగిన యూనియన్, అనేక మార్లు గుర్తింపు సంఘంగా గెలుపొంది. అంటే ఈ యూనియన్ కూడా ఎవరు సర్టిఫికేట్ ఇవ్వాలనే విషయం ఒక క్లారిటీ లేదంటారా?
రూల్ ప్రకారం అయితే లేబర్ ఆఫీసర్ నుంచే రావాలి. గతంలో మేము ఎప్పుడు కూడా లేబర్ ఆఫీసర్ నుంచే గుర్తింపు సంఘమైనా ప్రాతినిధ్య సంఘమైనా లెటర్లు తీసుకున్నాం. ఈసారి ఆర్ఎల్సీ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము మేనేజ్మెంట్కి రాసేసాం, అది మేనేజ్మెంట్ డ్యూటీ. గతంలో ఉన్న వాళ్ళు తప్పు చేస్తే మేమెందుకు చేస్తాం, కాబట్టి మేనేజ్మెంటే ఇచ్చుకోవాలని వాళ్ళు అంటున్నారు. మేనేజ్మెంట్ వాళ్ళు ఏమో వాళ్ళు ఇవ్వమంటున్నారు. దీనిపైన చీఫ్ లేబర్ కమిషనర్కి లెటర్ రాశాం. చూస్తాం. మేము అనుకోవడం బహుశా ఏదో మరి మేనేజ్మెంట్ కూడా ప్రొడక్షన్ మంత్స్ అనా లేకపోతే ఏదో మార్చి ఆలస్యం చేస్తున్నాం అని భావిస్తున్నాం. సరే, ఏదున్నా ఇంకో పది పదిహేను రోజుల్లో లెటర్ రాకపోతే మాత్రం ఖచ్చితంగా ఏఐటీసీ యూనియన్ ఆందోళన కార్యక్రమాలు చేపడతాం, దీనిపైన పోరాటం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.
గడిచిన రెండు నెలల కాలంలో ఏఐటీసీ ఏం చేసిందంటే ఏం చెప్తారు?
మేము ప్రా మాకు గుర్తింపు సంఘం లెటర్ ఇవ్వకపోయినా మేము బాధ్యతగా పనులు చేస్తున్నాం. మనం ఏదైతే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి ముప్పై ఐదు సంవత్సరాల వలన చాలామందికి ఉద్యోగాలు ఆగిపోయినాయి. గత ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలోనే చెప్పాడు, కానీ అమలు చేయలేదు. కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారైనా చేయాలని మేము మా యూనియన్ గౌరవ అధ్యక్షుడు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారి ద్వారా ముఖ్యమంత్రి దగ్గర రిప్రజెంటేషన్ చేశాం. సింగరేణి యాజమాన్యానికి కూడా రాశాం. గవర్నమెంట్ కూడా పాజిటివ్గానే మేము ముప్పై ఐదు నుంచి నలభై మార్చడానికి మేము లెటర్ ఇస్తామని చెప్పి చెప్పారు. సింగరేణి యాజమాన్యం కూడా ఆ లెటర్ రాగానే మేము బోర్డులో పెట్టి స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టి దాన్ని అంగీకరింపజేసి మేము అమలు చేస్తామని సింగరేణి యాజమాన్యం కూడా అంగీకరించింది. అది మెయిన్గా ఒకటైంది, చాలామందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం వచ్చింది. రెండోది ఏంటంటే ఏదైతే ఇవాళ మైనింగ్ స్టాఫ్ సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా డిప్లొమా వాళ్ళ ప్రమోషన్లు కావచ్చు, ఓవర్మెన్ ప్రమోషన్ కావచ్చు. ఇవాళ గవర్నమెంట్ ఏమో ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చినట్టుగా సింగరేణిలో కూడా ఇప్పించడానికి మేము చేస్తున్నామని చెప్పేసి తొందరగా ఎక్స్టర్నల్ వాళ్ళని తీసుకోవాలని ఇచ్చేస్తే సింగరేణి యాజమాన్యం నోటిఫికేషన్ ఇచ్చింది. ఇవాళ చాలామంది మూడు నాలుగు వందల మంది పైన సెకండ్ క్లాస్ పాస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి మా పరిస్థితి ఏందని వాళ్ళు మాట్లాడితే మేము దాన్ని సింగరేణి యాజమాన్యం దృష్టి తీసుకుపోయాం. ఎక్స్టర్నల్ కంటే ముందే ఇంటర్నల్గా ఉన్న వేకెన్సీస్ ఫిలప్ చేస్తామన్నారు. మైనింగ్ స్టాఫ్కి ఓవర్మెన్ ప్రమోషన్ ఇవ్వడానికి ఎవరైతే ఇవాళ అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్న ఓవర్మెన్లు ఉన్నారో వాళ్ళకి నెల రోజుల్లో మార్చి ముప్పై ఒకటి లోపులో కౌన్సిలింగ్ పెట్టి వాళ్ళకి సర్ఫేస్ ఇస్తాం. ఆ వేకెన్సీస్లో కొత్త వాళ్ళని ఇప్పుడు మేము ఓవర్మెన్లుగా ప్రమోషన్ ఇస్తాం. నూట యాభై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి ఓవర్మెన్ వేకెన్సీస్, అవి ఫిలప్ చేస్తామని చెప్పేసి యాజమాన్యం అంగీకరించడం జరిగింది. దీంతోపాటు ఆనాడు ఎస్ఆర్పి త్రీలో మైన్ యాక్సిడెంట్ అయి నలుగురు కార్మికులు చనిపోయినప్పుడు అన్ని కార్మిక సంఘాలను కూడా కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాం. సరే, ఆనాడు సింగరేణి యాజమాన్యం మేము బ్యాంకర్స్తో మాట్లాడతామని బ్యాంకర్స్తో మాట్లాడితే ఆనాడు ఎస్బీఐ బ్యాంక్ ఏమో నలభై లక్షలు ఇస్తామని, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళేమో అరవై లక్షలు ఇస్తామని ఆనాడు ఒప్పుకున్నారు. ఆ సర్క్యులర్ కూడా వచ్చింది. మేము దాన్ని పెంచాలని బ్యాంకుల దృష్టికి తీసుకుపోతే బ్యాంక్స్ ఈ మధ్యకాలంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు కోటి రూపాయలు ఇస్తాము, యాక్సిడెంట్ మైన్ యాక్సిడెంట్ అయినా బయట యాక్సిడెంట్ అయినా కోటి రూపాయలు ఇస్తాము. అట్లనే రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు కనుక ప్రీమియం కట్టుకుంటే సంవత్సరానికి మేము ఇంకొక అదనంగా ముప్పై లక్షలు ఇస్తామన్నారు. అంటే ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు ఇవాళ యాక్సిడెంట్లో చనిపోయిన కార్మికుడికి దొరికేటువంటి అవకాశం వచ్చింది. దీనిపైన మేము ఆనాడు ఎస్ఆర్పి త్రీ మైన్లో చెప్పిన దానిపైన ఇవాళ ఆ కార్మికులకు ఆ సౌకర్యం కలిగించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ దిశగా కూడా సక్సెస్ అవుతూ ఉన్నాం. అట్లాగే ఇవాళ సొంత ఇంటి పథకం కావచ్చు, ఏదైతే ఇది ఇన్కమ్ ట్యాక్స్ అలవెన్స్ల మీద కంపెనీ రియంబర్స్మెంట్ చేసే విషయం కావచ్చు మాట్లాడుతున్నాం. అట్లాగే ఇవాళ బ్యాంకు లోన్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళకి దా దాదాపు ఎనిమిది తొమ్మిది నెలలుగా సింగరేణిలో ఆపేశారు సిఎంపిఎఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళకు కూడా తొందరలోనే అందరికీ బ్యాక్ డేట్ నుంచి ఎవరైతే పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయో వాళ్ళందరికీ ఆ లోన్లు రావడానికి మేము రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నాం. అది కూడా పరిష్కారం అయ్యేటట్టుగా చేస్తామని. అట్లనే హౌసింగ్ లోను ఇల్లు కట్టుకోవడానికి దాదాపు ఒక సంవత్సర కాలంగా కొత్తగా పెట్టుకున్నటువంటి వాళ్ళు సంవత్సర కాలం అయిపోయింది కాబట్టి మీకు హౌస్ లోన్ మేము రియంబర్స్మెంట్ చేయమని ఆపేశారు. దాన్ని కూడా మాట్లాడాం. ఒక వారం రోజుల్లో ఆ సర్క్యులర్ కూడా వస్తుంది. ఎవరైతే సొంత ఇల్లు కట్టుకొని బ్యాంకు లోన్ అప్లై చేశారో సరే, అది సంవత్సరం అయిపోయినా ఆరు నెలలు అయిపోయినా వాళ్ళందరికీ కూడా ఇప్పటి నుంచి ఆ ఇంట్రెస్ట్ పే చేయడానికి ఒప్పుకొని సర్క్యులర్ ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక్కటొక్కటిగా మేము ఆ గుర్తింపు సంఘం సర్టిఫికేట్ రాక రాకపోయినా, అఫీషియల్గా మాతోటి స్ట్రక్చరల్ మీటింగులు జరగకపోయినా ఈ సమస్యలు మేము యాజమాన్యం దృష్టి తీసుకుపోయి చేస్తూ ఉన్నాం. అట్లనే బావుల మీద కూడా మా కింది స్థాయి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా బావుల మీద కూడా కార్మికుల సమస్యలు ఎప్పటికప్పుడు యాజమాన్యం దృష్టికి తీసుకుపోతూ ఉన్నారు.
Thank you. సింగరేణిలో గెలిచిన కార్మిక సంఘాలకు సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం దుర్మార్గమని, అవసరమైతే ఈ వ్యవహారంపై ఆందోళన కార్యక్రమాలు చేపట్టేందుకు కూడా ఏఐటీయూసీ సిద్ధంగా ఉందని యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు ప్రకటించారు. కార్మికుల ఆకాంక్షలకు అనుగుణంగా తమ యూనియన్ పనిచేస్తూ వస్తోందని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.
అంతకుముందు స్థానిక భాస్కర్రావు భవన్లో జరిగిన ఏఐటీయూసీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో సీతారామయ్యతో పాటు యూనియన్ నాయకులు మడ్డి ఎల్లయ్య, కె స్వామి, అరెల్లి పోషం, బాజీ, సైదా, వెంకన్న, అశోక్, అజీం, రమేష్, నారాయణ, దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.